డిస్టిక్ వచ్చేసి చిత్తూరు డిస్టిక్లో ఎవరైతే అప్ల అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకైతే పోస్ట్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. Even seven fifty nine to sixty above వచ్చినా కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంది. మీకు ఇక్కడ రియల్ డేటా తోటి మీ పోస్ట్కి ఎంతమంది ఉన్నారు, ఎంతమంది అప్లై చేశారు, ఇక్కడ మీ పోస్ట్కు ఉన్న రిజర్వ్ మీకు ఉన్న రిజర్వేషన్కి ఎంత పర్సెంటేజ్ ఉంది, ఆ పర్సెంటేజ్ని బట్టి మీకు పోస్టులు ఎట్లున్నాయి. సో ఇదంతా డేటాని నేను ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ ఒక్క వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది మీకు జాబ్ వస్తుందా రాదా అనేది. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, స్కిప్ చేయకుండా చూడండి, నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఇంకొకటి ఏం చేయాలంటే, ఇప్పుడు మీరు ఎవరైతే చూస్తున్నారో వీడియో చూస్తున్నారో, లాస్ట్ టైం కూడా నేను వీడియో చేశాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇంకొంచెం డేటా యాడ్ చేసి మీకు ఇన్ డీటెయిల్గా ఇస్తున్నాను. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మీకు స్టార్టింగ్ నుండి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చూడండి, మొత్తం చిత్తూరు డిస్టిక్ వచ్చేసి fourteen hundred and seventy eight post ఉన్నాయి. సో ఈ fourteen hundred and seventy eight పోస్ట్కి పర్ పోస్ట్ కాంపిటీషన్ వచ్చేసి సెవెంటీన్ మెంబర్స్ మాత్రమే. ఈ టోటల్ అప్లై చేసింది సెవెన్ ట్వంటీ సిక్స్ ప్లస్, అక్కడ నేను చూపించింది ట్వంటీ ట్వంటీ ప్లస్ ఉంటుంది అప్లికేషన్స్. ఏదంటే అది లోకల్ క్యాండిడేట్స్. ఎవరైతే నాన్ లోకల్ క్యాండిడేట్స్ కూడా చిత్తూరుకు అప్లికేషన్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి చాలామంది అప్లై చేసి ఉంటారు. ఓకేనా? ఇది కన్ ఇది క్లారిటీ వచ్చింది కదా. ఇప్పుడున్న ఈ పద్నాలుగు వందల ప్లస్ పోస్టులకి ఇరవై ఆరు వేల మంది అప్లై చేస్తే పర్ పోస్ట్ వచ్చేసి సెవెంటీన్ మెంబర్సే. ఇందులో కూడా మీకు కాంపిటీషన్ గట్టిగా ఇచ్చేది ఇద్దరు ముగ్గురు మాత్రమే. ఎవరైతే కన్సిస్టెన్సీగా ప్రిపేర్ అవుతారో వాళ్ళు మీకు ఇద్దరు ముగ్గురు ఉంటారు. మిగతా వాళ్ళందరూ కొన్ని రోజుల ముందు వచ్చి ప్రిపేర్ అయ్యి సో వాళ్ళ టాలెంట్ని బట్టి రాస్తూ ఉంటారు. మీకు గట్టిగా కాంపిటీషన్ ఎవరైతే మంచిగా చదివి ఉన్నారో మీకు ఖచ్చితంగా కాంపిటీషన్ ఇచ్చేది ముగ్గురు నలుగురు మాత్రమే. సో ఇది క్లియర్ కదా ఇంతవరకు. ఇప్పుడు వచ్చేసి మీకు రియల్ డేటా తోటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇది చూడండి, ఇక్కడ వచ్చేసి OC అంటే ఓపెన్లో సెవెన్ సెవెన్ సిక్స్టీ వన్ పోస్టులు ఉన్నాయి. దానికి అప్లికెంట్స్ వచ్చేసి ఎయిట్ జీరో వన్. ఓకేనా? ఓపెన్లు అనేది మీకు ఎన్నైతే పోస్టులు ఉన్నాయో మీరు కూడా మీకు ఎక్కువ మార్కులు వచ్చినట్లయితే మీకు ఓపెన్ ఓపెన్లో జాబ్ తెచ్చుకొని పోతారు. మీ కేటగిరీ అనేది మీ కేటగిరీలో ఉన్న వాళ్ళకి వేరే వాళ్ళకి వస్తుంది. సో అది ఓకేనా? మొత్తం మొత్తం ఇప్పుడు ఓపెన్ కేటగిరీలో వచ్చేసి సెవెన్ సిక్స్టీ వన్ పోస్టులు ఉన్నాయి. దానికి వచ్చేసి ఎనిమిది వందల ఒక మంది. బీసీబీ ఎవరైతే బీసీఏ ఎవరైతే ఉన్నారో బీసీఏకి వచ్చిన వాటా ప్రకారం సెవెన్ పర్సెంట్ వాటా ప్రకారం నూట నలభై ఏడు పోస్టులు ఉన్నాయి. నూట నలభై ఏడు పోస్టులకి రెండు వేల ఐదు వందల తొమ్మిది మంది అప్లై చేశారు. ఇక్కడ కాంపిటీషన్ అనేది వేరే స్టేట్స్ తోటి వేరే జిల్లాలతో పోల్చుకుంటే తక్కువగానే ఉంది. ఇక్కడ బీసీబీ చూడండి టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అయినప్పటికీ ఇక్కడ పోస్ట్ అనేవి తక్కువ ఉన్నాయి. ప్లస్ కాంపిటీషన్ కూడా బీసీఏ కంటే ఎక్కువ ఉంది. బీసీబీ వన్ పర్సెంట్ వీళ్ళు చూడండి, బీసీబీ ఎవరైతే క్యాండిడేట్స్ చూస్తున్నారో మీకు జాబ్ వచ్చే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు కట్ ఆఫ్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. అది ఎట్లా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ అయితే ఇది వినండి. బీసీబీ ఎవరైతే ఉన్నారో వన్ పర్సెంట్ ఉన్న పోస్ట్కి ట్వంటీ సిక్స్ పోస్టులు వచ్చినాయి. వాళ్ళకి అప్లికెంట్స్ అనేది ఫార్టీ త్రీ మెంబర్సే ఉన్నారు. ఎవరైతే బీసీడీ ఉన్నారో సెవెన్ పర్సెంట్ ఎయిటీ సిక్స్ పోస్టులు ఉన్నాయి. Six thousand two hundred and thirty one పోస్టులు మనకి ఎక్కువ ఉన్నప్పటికీ కూడా, అంటే ఓవరాల్ పోస్టులు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా బీసీడీ వచ్చేసి నేను చేసిన అన్ని జిల్లాలతోటి దీనికి ఇంకా ఎక్కువ ఉంది. అన్ని జిల్లాలలో కూడా బీసీడీ వాళ్ళకి ఎక్కువ మంది అప్లి అప్లికెంట్స్ ఉన్నారు. దాంతోపాటు ఈ జిల్లాలో ఇంకా ఎక్కువ ఉన్నారు. నార్మల్గా వచ్చేసి four thousand to five thousand ఉంటే బీసీడీ వాళ్ళకి ఇక్కడ వచ్చేసి six thousand two hundred plus ఉన్నారు. బీసీఈ వాళ్ళు చూడండి, బీసీఈ వాళ్ళు వచ్చేసి ఫోర్ పర్సెంట్కి ఫిఫ్టీ పోస్టులు ఉన్నాయి. ద వాళ్ళకు ఓన్లీ అప్లికెంట్స్ చూడండి, ఇక్కడ ఓన్లీ నైంటీ వన్ మెంబర్స్. వీళ్ళకు కట్ ఆఫ్ తక్కువ ఉంటుంది, జాబ్ వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ సపరేట్గా వీళ్ళ గురించి ఎస్సీ గ్రూప్ వన్ త్రీ పోస్టులు ఉన్నాయి, వచ్చేసి ఫోర్ సెవెంటీ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. Group two sixteen post seven ninety three, group three seven seven point five పర్సెంట్కి నైన్టీన్ పోస్టులు వస్తే టూ థౌజండ్ నైన్ హండ్రెడ్. ఇక్కడ చూడండి ఎస్సీలో కాంపిటీషన్ ఎలా ఉందో. ఎస్సీ గ్రూప్ త్రీ చూడండి ఇంకా హైగా ఉంది. సో వీళ్ళకనే కట్ ఆఫ్ అనేది ఎక్కువగానే ఉంటుంది. మీరు ఖచ్చితంగా స్కోర్ అనేది నేను ఇప్పుడు చెప్పే స్కోర్ మధ్యలో ఉంటే మీకు ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ సిక్స్ పర్సెంట్కి ఫిఫ్టీ త్రీ, కాకపోతే competition below two thousand. Competition మాత్రం ఎస్టీకి తక్కువ ఉందనే చెప్పుకోవాలి. ఈడబ్ల్యూసీ ఈడబ్ల్యూఎస్ ఎవరికైతే ఉందో వీళ్ళకి కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నేను మళ్ళీ చెప్తున్నా, బీసీ కేటగిరీ కంటే చాలా పవర్ఫుల్గా మారింది ఈడబ్ల్యూఎస్. ఈడబ్ల్యూఎస్ లాస్ట్ టైం లేకుండే ఈసారి వచ్చింది. టెన్ పర్సెంట్ వాటాకి వాళ్ళకున్న పోస్టులు డెబ్బై మూడు, వాళ్ళు అప్లికే అప్లై చేసింది త్రీ సెవెంటీ సెవెన్. అందుకే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎంత స్కోర్ వస్తే జాబ్ వస్తుంది అనేది మీకు ఇప్పుడు చెప్తాను చూడండి. ఇప్పుడు మీకు ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంతమంది అప్లై చేశారు అనేది ఇన్ డీటెయిల్ ఇంతవరకు క్లియర్ కదా. సో ఇప్పుడు వచ్చేసి మీకు టూ థౌజండ్ ఎయిటీన్ డేటా చూపిస్తాను. ఎంతమంది ఎయిటీకి ఎబో, సెవెంటీకి ఎబో, సిక్స్టీకి ఎబో స్కోర్ చేశారన్నది ఇది చూడండి, ఇది చూడండి ఇది. సో ఎయిటీకి పైగా ఈ జిల్లా నుండి థర్టీ వన్ మెంబర్స్ స్కోర్ చేశారు. సెవెంటీ ఫైవ్కి పైగా ఫిఫ్టీ సెవెన్ మెంబర్స్ స్కోర్ చేశారు. సెవెంటీకి పైగా వన్ ట్వంటీ మెంబర్స్, సిక్స్టీ సిక్స్కి పైగా త్రీ ఫార్టీ ఫైవ్, సిక్స్టీకి పైగా సెవెన్ ఫార్టీ నైన్, ఫిఫ్టీ ఎయిట్కి పైగా one zero double five, fifty ఫైవ్కి పైగా ఫిఫ్టీన్ ఎయిటీ సిక్స్. ఎవరైతే ఎయిటీ అబోవ్ స్కోర్ చేశారో ఇప్పుడు కూడా ఉన్న పోస్టులకి సో ఒక hundred to two hundred members వేసుకుందాం. ఎయిటీ అబోవ్ కొట్టిన వాళ్ళు వాళ్ళని వదిలేద్దాం. సెవెంటీ నుంచి ఎయిటీ చూడండి ఎంత తక్కువ ఉన్నారో. లాస్ట్ టైం డేటా చూస్తే దాదాపు ఒక రెండు వందలు కూడా లేరు, రెండు వందల కంటే తక్కువ ఉన్నారు. అదే సిక్స్టీ సిక్స్ నుండి సెవెంటీకి ఇక్కడ రెండు వందల మూడు వందల ప్లస్ వచ్చారు. ఇక్కడ సిక్స్టీ నుండి సిక్స్టీ సిక్స్కి సెవెన్ హండ్రెడ్. అయితే ఇక్కడ ఏం మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాల్సిందంటే మీరు తక్కువ స్కోర్ చేసే కొద్దీ మీకు కాంపిటీషన్ అనేది ఎక్కువగా ఉంటారు. అంటే తక్కువ స్కోర్ చాలామంది స్కోర్ చేస్తూ ఉంటారు. అందుకే మీ స్కోర్ ఎవరైతే సెవెంటీ ఈ జిల్లాలో సెవెంటీ ప్లస్ ఉన్న వాళ్ళు సేఫ్ జోన్లో ఉన్నట్టే ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే ఇక్కడ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ ఉన్నారో, ఈ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ అని ఇప్పుడు ఈ జిల్లాలో ఎవరైతే స్కోర్ చేసి ఉంటారో మీ రిజర్వేషన్లో బట్టి చెప్పాను కదా, బీసీసీ బీసీఈ పోస్టులు తక్కువ ఉన్నాయి, మీకు పోస్టులు తక్కువ ఉన్నాయి, ప్లస్ ఇంకేంటంటే మీ కాంపిటీషన్ అనేది చాలా తక్కువ ఉంది. సో కట్ ఆఫ్ అనేది మీకు ఈ కేటగిరీ సిక్స్టీ మార్క్స్ వచ్చినా కూడా మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంది.
ఎందుకంటే మీ దాంట్లో మీ క్యా మీది బీసీసీ రిజర్వ్డ్ క్యాండిడేట్స్ ఎవరైతే బీసీసీలో ఎవరైతే క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు కూడా ఒకవేళ హై స్కోర్ పర్ఫామ్ చేయకపోతే కట్ ఆఫ్ అనేది తగ్గే విధంగా ఉంటుంది. అందుకని మీకు ఫిఫ్టీ ఎయిట్ వచ్చినా కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఇంతవరకు క్లియర్ కదా? ఒక్కొక్కరు ఎట్లా ఎంత స్కోర్ చేశారనేది. ఎవరైతే బీసీఏ, బీసీబీ క్యాండిడేట్స్ ఉన్నారో మ్యాక్సిమం వాళ్ళు స్కోర్ చేసేది ఎంత అంటే సెవెంటీ టు సెవెంటీ త్రీ ఈ రేంజ్లోనే ఉంటుంది చాలామంది. Even sixty nine to seventy three మధ్యలో ఉంటారు. వీళ్ళకి ఏంటంటే పాయింట్ ఫైవ్లో కూడా జాబ్ పోయే అవకాశం ఉంది. ఎందుకంటే కాంపిటీషన్ అనేది ఎక్కువ ఉంటాయి. అదే బీసీడీ ఉన్నారు కదా, బీసీడీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా seventy three seventy four plus ఉండాల్సిందే మీకు. ఎందుకంటే కాంపిటీషన్ సిక్స్ థౌజండ్ ప్లస్ ఉన్నది మెంబర్స్ అప్లై చేసిన వాళ్ళు బీసీడీలో. సో బీసీడీలో కాంపిటీషన్ ఎక్కువగా ఉంది కాబట్టి సెవెంటీ త్రీ రావాలి. ఓకేనా? ఇంతవరకు క్లియర్ కదా? సో ఇప్పుడు వచ్చేసి మీకు ఒక్కొక్క కేటగిరీ ప్రకారం ఎంత కట్ ఆఫ్ ఉంటుందో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి ఎవరైతే ఇప్పుడు నేను చెప్పబోయే స్కోర్స్ మధ్యలో ఉంటారో మీకు ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? జస్ట్ వెయిట్, ఇది మొత్తం క్లీన్ చేస్తాను. సెవెంటీ ఎస్జిటి కానీ పీజీటీ కానీ తర్వాత టీజీటీ కానీ ఎవరైతే రాస్ ఎవరైతే రాశారో వాళ్ళు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ క్వాలిఫై అయినట్టయితే వాళ్ళకు వచ్చేసి సెవెంటీ మార్క్స్ ఎవరైతే గెయిన్ చేశారో, ఎవరైతే సెవెంటీ మార్క్స్ వచ్చాయో వాళ్ళు సేఫ్ జోన్లో ఉన్నట్టే. ఓకేనా? ఇది ఓవరాల్గా నేను చెప్పింది. ఇప్పుడు ఎస్జిటి కానీ, సారీ ఎస్జిటి అన్నా పీజీటీ కానీ T G T principal post, T G T principal post, ఈ మూడు ఎవరైతే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ క్వాలిఫై అయిన వాళ్ళు మీకు సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ మధ్యలో స్కోర్ చేసినా కూడా మీ కేటగిరీని బట్టి జాబ్ వచ్చే అవకాశం ఉంది. బీసీడీ వాళ్ళు అయితే మినిమం ఒక సెవెంటీ అన్న స్కోర్ చేసి ఉండాలి. ఓన్లీ పీజీటీ, టీజీటీ, ప్రిన్సిపల్లో నేను చెప్పేది. ఓకేనా? ఇది ఓపెన్ కట్ ఆఫ్ వచ్చేసి వీటికి వచ్చేసి ఎక్కువ మినిమం సెవెంటీ త్రీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎవరైతే ఈడబ్ల్యూఎస్ ఉన్నారో వాళ్ళు వచ్చేసి సెవెంటీ వన్ సెవెంటీ స్కోర్ చేసినా కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే బీసీ నేను చెప్పినట్టుగా ఖచ్చితంగా బీసీలో ఉన్న వాళ్ళు A B seventy plus seventy at least sixty eight నుంచి మీరు హోప్స్ పెట్టుకోవచ్చు. సిక్స్టీ ఎయిట్ నుంచి సెవెంటీ మధ్యలో B C A, B C B, B C A, B C B ఉన్న వాళ్ళు హోప్స్ పెట్టుకోవచ్చు. మీ కట్ ఆఫ్ అనేది ఇంకా తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఓకేనా? తర్వాత బీసీసీ కాంపిటీషన్ చాలా తక్కువగా ఉంది. మీకు వచ్చేసి సిక్స్టీ ఫైవ్ స్కోర్ చేసినా కూడా జాబ్ వస్తుంది. ఈ సిక్స్టీ ఫైవ్ కాస్త సిక్స్టీ అయినా కూడా మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, జాబ్ వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. బీసీడీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, బీసీడీ మెయిన్గా బీసీడీ సిక్స్ థౌజండ్ అప్లికెంట్స్ ఉన్నారు, కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంది. సో ఇందులో వచ్చేసి మీరు ఖచ్చితంగా సెవెంటీ ప్లస్ స్కోర్ చేస్తే సేఫ్ జోన్. ఎవరైతే సెవెంటీ టూ అట్లా స్కోర్ చేశారో చాలా చాలా అంటే చాలా సేఫ్ జోన్. ఎందుకంటే వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం అనేది చాలా ఉంటుంది. ఇక్కడ ఈ కట్ ఆఫ్ అనేది మనం ఈ డిస్ట్రిక్ట్లో ఓపెన్ కట్ ఆఫ్ చెప్పాను కదా, ఓపెన్ కట్ ఆఫ్ ఎవరైతే ఉందో కొంచెం ఎక్కువగానే ఉంటుంది. మీకు చెప్పినట్టు సెవెంటీ త్రీ ప్లస్తో పాటు అటు ఇటు సెవెంటీ ఫైవ్ దాకా ఉంటుంది. ఓకేనా? సో ఇది బీసీడిఈ వాళ్ళకు కూడా చెప్పాను, వాళ్ళకు కూడా same sixty to sixty five మధ్యలో. ఎందుకంటే కాంపిటీషన్ తక్కువ ఉంది, హై స్కోరర్స్ లేకపోతే లీస్ట్ పాసిబుల్ కేసులో కట్ ఆఫ్ అనేది ఎంత వస్తుంది. సో ఇంకా మిగిలింది ఎస్సీ. ఎస్సీ వచ్చేసి గ్రూప్ వన్ వాళ్ళు, ఎవరైతే గ్రూప్ వన్ వాళ్ళు ఉన్నారో S C group two, S C group three, S C group three చూడండి. ఎస్సీ గ్రూప్ త్రీ వాళ్ళన్నా గ్రూప్ టూ వాళ్ళన్నా ఎస్సీ గ్రూప్ వన్ మాత్రం చాలా తక్కువ, అంటే కాంపిటీషన్ అనేది ఉండకపోవచ్చు. కాంపిటీషన్ అనేది కాంపిటీషన్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి, ఎస్సీ గ్రూప్ వన్ వాళ్ళైతే మీ స్కోర్ అయితే ఖచ్చితంగా ఒక సిక్స్టీ సెవెన్ అలా ఉంటే మీరు హోప్ పెట్టుకోవచ్చు. సిక్స్టీ సెవెన్ కంటే తక్కువ ఉన్నా కూడా హోప్ పెట్టుకోవచ్చు ఎస్సీ గ్రూప్ వన్ వాళ్ళకి. ఈవెన్ మీకున్న కాంపిటీషన్కి మీ దగ్గర అప్లై చేసిన వాళ్ళు ఒకవేళ హై స్కోర్ చేయకపోతే మీ దాంట్లో సిక్స్టీ ఫైవ్ సిక్స్టీకి కూడా జాబ్ వస్తుంది ఎస్సీ గ్రూప్ వన్ వాళ్ళకి. ఎందుకంటే కొంతమంది అప్లికెంట్స్ అనేది అప్లికేషన్స్ అనేవి ఎక్కువ చేస్తున్నారు అనమాట. అది ఎస్సీ గ్రూప్ వన్ వాళ్ళకి అప్లికేషన్స్ అనేవి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క విధంగా చూపిస్తుంది డేటా. ఎస్సీ గ్రూప్ వన్ వాళ్ళకి మీద నేను చెప్పేది, మిగతా వాళ్ళది మొత్తం correct data S C group one వాళ్ళది మాత్రమే. సో వాళ్ళు నిజంగా ఎస్సీ గ్రూప్ వన్ కాదా అనేది పక్కన పెడితే మీకైతే జాబ్ వచ్చే అవకాశాలు అయితే సిక్స్టీ ఫైవ్ స్కోర్ చేసినా సిక్స్టీ స్కోర్ చేసినా మీరు హోప్స్ పెట్టుకోండి, లాస్ట్ వరకు మీకు తెలియదు లేదు. ఎందుకంటే కేటగిరీ ప్రకారం కొంచెం అప్లికేషన్స్ అటు ఇటు ఉన్నాయి. ఎవరైతే S C group two group three వాళ్ళు ఉన్నారో మీరు ఖచ్చితంగా మీ స్కోర్ అనేది సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ మధ్యలో ఉంటే జాబ్ పక్కా. జాబ్ అంటే మ్యాక్సిమం ఈ ప్లస్ are two మైనస్లో ఉంటే జాబ్ వచ్చే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. సో ఇది వచ్చేసి దీని గురించి మీకు డై ఇప్పుడు కరెక్ట్గా ఎస్సీఏ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్క నిమిషం వినండి, మొత్తం క్లీన్ చేస్తాను. మీరైతే ఎవరైతే అభ్యర్థులు ఎస్సీఏ అండ్ స్కూల్ అసిస్టెంట్ ఉన్నారో సెవెంటీ ప్లస్ స్కోర్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంటే చాలామంది ఉంటారు. ఎందుకంటే ఎయిటీ ప్లస్ స్కోర్ చేసిన వాళ్ళని మనం వేళ్ళ మీద లెక్క పెడతాం. ఎయిటీ ప్లస్ స్కోర్ చేసిన వాళ్ళు ఒక రెండు వందల మందిని తీసుకుందాం మేము. మనం రెండు వందల మందిని తీసేసినా కూడా మిగతా ఉన్న పోస్టులన్నీ మిగతా పోస్టులు దాదాపు మళ్ళీ థౌజండ్ దాకా ఉంటాయి. మొత్తం వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్గా ఫోర్టీన్ హండ్రెడ్ మొత్తం వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ అనుకుంటే అందులో ట్వెల్వ్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఉంటాయి. అందులో ఎయిటీ మీద స్కోర్ చేసిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు, ఇంతమంది ఉండరు. మ్యాక్సిమం నేను మీకు ఈజీగా చెప్పడానికి, మీకు కాన్ఫిడెన్స్ రావడానికి చెప్తున్నాను. సో సెవెంటీ ప్లస్ స్కోర్ చేసిన వాళ్ళు seventy to seventy five score చేసిన వాళ్ళు వచ్చేసి ఒక నా నాలుగు వందల మంది వేసుకున్నాం, నాలుగు వందలు లేదా ఐదు వందలు వేసుకున్నాం. తర్వాత seventy five to eighty score చేసిన వాళ్ళు ఒక రెండు వందల మంది వేసుకుందాం. చూడండి, ఈడిగే మీకోసానికి seventy five to eighty, seventy to seventy five ఇంకా ఎక్కువ చేస్తారు సార్ అంటే ఓకే, మీకోసానికి ఇంకో మొత్తం వచ్చేసి సిక్స్ హండ్రెడ్. మొత్తం ఎన్ని పోస్టులు అవుతున్నాయి? థౌజండ్ అవుతున్నాయి. మిగతా ఫోర్ హండ్రెడ్ పోస్ట్. సో అందరు నేను చెప్పేది అదే, ఎవరైతే స్కూల్ అసిస్టెంట్కి అప్లై చేసిన వాళ్ళు ఉంటారో మీ స్కోర్ అనేది కేటగిరీని బట్టి సిక్స్టీ ఫైవ్కి తగ్గినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సిక్స్టీ త్రీ స్కోర్ చేసిన వాళ్ళు కూడా రిజర్వేషన్ పరంగా జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఇది ఇప్పుడు ఓవరాల్గా ఎక్స్ప్లెయిన్ చేసిన మార్కులు ఇంత వస్తే వస్తుందని. ఇప్పుడు మీకు ప్రతి కేటగిరీకి ఎంత అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే నేను ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత సార్ మీరు ఏం చెప్పకుండా ఒక కన్క్లూజన్ ఇవ్వట్లేదు అంటున్నారు చాలామంది. సో అందుకని చెప్పేసి మీ కన్క్లూజన్లో నేను చెప్పే రేంజ్లో మార్క్స్ ఉంటే మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు వచ్చేసి O C and open cut off నేను చెప్పేది. ఓపెన్ కట్ ఆఫ్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ ప్లస్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఏది ఎస్ఏలో స్కూల్ అసిస్టెంట్లో ఎవరైతే ఈడబ్ల్యూఎస్ ఉన్నారో వాళ్ళు seventy three plus or minus two job వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే బీసీఏ బీసీబీ బీసీఏ బీసీబీకి వచ్చేసి ఎవరైతే candidates sixty eight to sixty eight to seventy మధ్యలో స్కోర్ చేశారో సెవెంటీ సేఫ్ జోన్, సిక్స్టీ ఎయిట్కి కొంచెం అటు ఇటు ఉన్నాయి. ఈ కేటగిరీ ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడనే most of the members score చేసింది ఇదే స్కోరు. నార్మలైజేషన్ తర్వాత మార్క్స్ పెరిగినాయి కాబట్టి ఈ స్కో ఈ రేంజ్లోకి సిక్స్టీ ఫైవ్ వచ్చిన వాళ్ళకి దాదాపు జంప్ అనేది త్రీ ఫోర్ మార్క్స్ అనేవి యాడ్ అయినాయి. కొంతమందికి ఫైవ్ మార్క్స్ కూడా యాడ్ అయ్యాయి అనమాట. అందుకోసానికి బీసీసీ వాళ్ళకి వచ్చేసి మీకు చెప్పాను కదా, సేమ్ మీకు సిక్స్టీ ఫైవ్కి వచ్చినా మీ కేటగిరీలో స్కోర్ చేసే వాళ్ళు లేకపోతే sixty three, sixty two, even sixty కూడా రావచ్చు బీసీసీ వాళ్ళకి. బీసీసీ బీసీఈ సేమ్, ఓకేనా. బీసీడి ఎవరైతే ఉన్నారో బీసీడి బీసీడీ అయితే కాంపిటీషన్ ఎక్కువగా ఉంది. సో మీరు సెవెంటీ ప్లస్ స్కోర్ చేస్తే ఓకే, మీ స్కోర్ అనేది కొంచెం సెవెంటీ టూ ఉంటే ఇంకా చాలా బెటర్. ఎవరైతే sixty nine to six nine least case seventy one two ఎవరైతే స్కోర్ చేస్తారో ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఇది ఇప్పుడు వచ్చేసి బీసీ అయిపోయింది కదా. S C group one group two, S C group one group two వాళ్ళకి చూద్దాం. గ్రూప్ ఒకటి okay, S C group one S C group one వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు లీస్ట్ కేసెస్లో నేను చెప్పినట్టుగా మీకు సిక్స్టీ ఫైవ్ ఎవరైతే వచ్చారో sixty five even sixty two వచ్చినా కూడా మీకు హోప్ పెట్టుకొని జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఎస్సీ గ్రూప్ టూ వచ్చేసి and minimum sixty eight sixty eight maintain చేసిన వాళ్ళకి ఓకే జాబ్ వచ్చే అవకాశం అనేది ఉంది. దాంతోపాటు ఎవరైతే ఎస్సీ గ్రూప్ త్రీలో కాంపిటీషన్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంది. దాంతోపాటు మీరు ఒక సిక్స్టీ నైన్ plus or minus. ఈ S C group two and group three అనేది దగ్గర దగ్గరలో ఉంటాయి కట్ ఆఫ్లు. మీ స్కోర్ని బట్టి మీకు తగ్గే అవకాశం ఉంటుంది. ఓకేనా? మీరైతే ఈ రేంజ్ గుర్తుపెట్టుకోండి ఇద్దరు కూడా, sixty eight plus or minus. ఎందుకంటే కాంపిటీషన్ హెవీగా ఉంది. Equal to AB BCAB తోటి ఉంటుందన్నమాట. అంటే కంపేర్ కంపేర్ చేస్తున్న జస్ట్ అంటే వాళ్ళ రేంజ్ వరకు ఉందన్నమాట. సో అంత మీరు ఎస్సీ అన్న ఒక అంటే ఎస్సీ అంటే రిజర్వేషన్ తక్కువ ఉంటుంది, ఏ మరీ తక్కువ అనుకునే దానికంటే కాంపిటీషన్ ఎక్కువ ఉంది ఎస్సీ ఆ రిజర్వేషన్ క్యాండిడేట్స్ వాళ్ళ మధ్యనే నేను చెప్పేది అది. ఓకేనా? ఇది వచ్చేసి అయిపోయింది. సో ఈడబ్ల్యూఎస్ ఈ కేటగిరీలో స్కూల్ అసిస్టెంట్ వచ్చేసి అన్నీ అయిపోయాయి అన్నీ అయిపోయాయి కదా. సో ఇంతవరకు క్లియర్ కదా, ప్రతి ఒక్క కేటగిరీ అయితే చెప్పేస్తాం. ఇప్పుడు వచ్చేసి ఎస్జిటి. ఎస్జిటి ఎవరైతే ఉన్నారో ఎస్జిటిలో మాత్రమే టెట్ ప్లస్ డిఎస్సి. టెట్లో యావరేజ్గా స్కోర్ సాధించిన వాళ్ళు ఫిఫ్టీన్, అంటే టెట్లో స్కోర్ అనేది కొంచెం హైగా సాధించ స్కోర్ చేసిన వ్యక్తులు చాలామంది ఉన్నారు కాబట్టి డిఎస్సిలో మినిమం ఫిఫ్టీ ఫైవ్ స్కోర్ చేసినా కూడా వాళ్ళ స్కోర్ వచ్చేసి చూడండి సెవెంటీ అవుతుంది. ఇలాంటప్పుడు సెవెంటీ ఫైవ్ టు నైంటీ ఈ మధ్యలో ఉండే వాళ్ళని స్కోర్ చేసే వాళ్ళని మనం చాలామందిని చూస్తాం. ఓకే, ఓన్లీ ఎస్జిటీలో అని చెప్పేది. ఇప్పుడు ఎస్జిటి ఇంతకుముందు చెప్పింది స్కూల్ అసిస్టెంట్. సో ఎస్జిటి ఏదైతే ఉందో ఈ మధ్యలో స్కోర్ చేసిన వాళ్ళు చాలామందిని చూస్తాం. ఓపెన్ కట్ ఆఫ్ వచ్చేసి ఇక్కడ ఖచ్చితంగా ఎయిటీ ప్లస్ ఉంటుంది, ఎయిటీ ప్లస్ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఈడబ్ల్యూఎస్. ఈడబ్ల్యూఎస్ కూడా చాలా హెవీగానే ఉంటుంది ఇక్కడ మా మామూలుగా. ఈ స్కోర్ మాత్రం మీకు ఖచ్చితంగా వచ్చి ఉండాలి. ఒక సెవెంటీ సిక్స్ లేదా సెవెంటీ సెవెన్ ఈ స్కోర్ వస్తే ఎస్జిటిలో మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ప్లస్ are minus two నేను చెప్పేది అదే. తర్వాత బీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో బీసీఏ బీసీబీ కట్ ఖచ్చితంగా ఎవరైతే సెవెంటీ టూ సెవెంటీ త్రీ ఈ రేంజ్లో ఉండాలి. సో మినిమమే సెవెంటీ ఫైవ్ వస్తుంది కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ రేంజ్లో ఉండాలి. ఎవరైతే బీసీసీ ఉన్నారో వాళ్ళకి సెవెంటీ ప్లస్ వచ్చినా కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంది based on scores. B C D B C E వాళ్ళు కూడా ఇంతే. బీసీడి వాళ్ళు ఎక్కువ కాంపిటీషన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ స్కోర్ అనేది మినిమం సెవెంటీ త్రీ వచ్చిన వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, సెవెంటీ త్రీ ప్లస్ వచ్చిన వాళ్ళు. S C group one, group one మీది మ్యాక్సిమం మీ స్కోర్ అనేది ఆల్రెడీ టెట్లో బాగా పర్ఫామ్ చేశారు కాబట్టి మీరు ఒక సిక్స్టీ ఎయిట్ మెయింటైన్ చేసినా కూడా లీస్ట్ వర్స్ట్ కేసులో సిక్స్టీ ఎయిట్ వచ్చిన వాళ్ళు కూడా హోప్ పెట్టుకోవచ్చు, ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని మాత్రం మనం ఎక్స్పెక్ట్ చేయలేము, ఎందుకంటే ఆ రిజర్వ్డ్ కేటగిరీలోని మెంబర్స్ ఒకవేళ మంచి మార్కులు సాధించలేనట్టయితే అందరు యావరేజ్గా స్కోర్ అందరూ వచ్చేసి ఒక సెవెంటీ సెవెంటీ టూ హైయెస్ట్ వచ్చేసి సెవెంటీ త్రీ అనుకుందాం.
ఒక ఒక కేటగిరీ అంటే ఎస్సీ అనుకోని, ఎస్టీ అనుకోని, బీసీ అనుకోని, ఏదైనా కేటగిరీలో సెవెంటీ త్రీ హైయెస్ట్ అనుకుందాం. అప్పుడు వచ్చేసి హై కట్ ఆఫ్ వచ్చేసి సెవెంటీ త్రీకి అయిపోతుంది. అప్పుడు లో కట్ ఆఫ్ వచ్చేసి ఎక్కడికి వస్తుంది? లీస్ట్ ఇంకా తగ్గుతుంది. సో ఆ కట్ ఆఫ్ని బట్టి మీకు సిక్స్టీ ఎయిట్, సిక్స్టీ సెవెన్ వచ్చినా కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంది. So S C group two, S C group two ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా సెవెంటీ ప్లస్ వచ్చి ఉండాలి. గ్రూప్ త్రీ కూడా అంతే. ఓకేనా? మీకు ఇక్కడ ప్రతిదీ ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ అర్థం కాకపోతే కొంచెం రివైండ్ చేసి చూసుకోండి. సో ఈ మీరు నేను చెప్పేది ఇదే అని నేను చెప్పి ఫైనల్ చెప్పట్లేదు. ఈ రేంజ్లో ఎవరైతే స్కోర్ చేశారో ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఇంకే ఫిజికల్లీ హ్యాండిక్యాప్, తర్వాత ఎస్టీ కేటగిరీ, ఎస్టీ కేటగిరీ ఎవరైతే ఉన్నారో ఎస్టీ వచ్చేసి ఎస్ఏ, ఎస్ఏలో వచ్చేసి మీకు ఖచ్చితంగా ఒక సిక్స్టీ సెవెన్ ప్లస్ are మైనస్లో ఉందంటే ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎస్జిటి కూడా, ఎస్జిటి కూడా మీకు వచ్చేసి కొంచెం హై మార్క్స్ అనేవి వచ్చి ఉండాలి. Minimum sixty nine plus or minus, ఇక్కడ కూడా ప్లస్ are minus. So ఇదే అనమాట. మీకు ప్రతిదీ అయితే ఇక్కడ ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. సో మీకు ఈ రేంజ్లో ఉన్న మాకు మాత్రం ఖచ్చితంగా జాబ్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఎవరైతే తక్కువ రీస్ట్ కేసులో సిక్స్టీ, ఫిఫ్టీ సిక్స్ ఈ రేంజ్లో ఉన్నారు కదా చాలామంది, ఈ రేంజ్లో ఉన్న వాళ్ళు కూడా ఎవరైతే బీసీసీలో ఉన్నారో, బీసీఈలో ఉన్నారో వీళ్ళకి జాబ్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కట్ ఆఫ్ అనేది ఎంత తగ్గుతుందని చెప్పలేము. ఎందుకంటే ఉన్నదే ఒక వంద మంది అనుకోండి, ఆ వంద మందిలో ప్రతి ఒక్కరు వచ్చేసి అయితే ఓ సెవెంటీ మీద అయితే స్కోర్ చేయలేడు కదా. మినిమం ఒక మామూలుగా వచ్చేసి యావరేజ్గా thirty to forty thirty people కూడా చేయరనమాట సెవెంటీ ప్లస్. మిగతా వాళ్ళు వచ్చే అంతర్ స్కోర్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ మధ్యన ఉంటుంది. సో దాన్ని బేస్ చేసుకొని ఒకవేళ అంత స్కోర్ కూడా లేని లేని పట్ లేకపోతే మీకు ఫిఫ్టీ సిక్స్ సిక్స్టీకి మీ రిజర్వ్డ్ కేటగిరీని బట్టి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇది.